Good morning friends. జీవితం అసలు మనం ఎందుకు వస్తామో భూమి మీదకి, ఎందుకు పోతామో తెలియదు. కానీ కానీ మనకు తెలియని సమస్యలు, మన తెలియని బాధలు, తెలియని ఏయో వెంటాడుతున్నాయి మనకి. ఒక కుర్రవాడు బాల్యంలో గారాబంగా తాత నాయనమ్మ అంటే వారి తండ్రి చనిపోతే తల్లి, తాత నాయనమ్మ అందరూ గారాబంగా చూసేవాళ్ళు ఆ అబ్బాయిని. ఏది అడిగితే తీసిచ్చేవాళ్ళు, తండ్రి లేని పిల్లవాడు కదా అని. వాడి జీవితం అబ్బాయి ఎంత బాగుంది అనుకుంటాడు ఆ బాల్యంలో. ఆ తర్వాత వాడిని స్కూల్కి చేరిస్తే స్కూల్కి పోయే దారిలో ఒక బూచోడు, బూచోడు అంటే ఆ రోజుల్లో ఈ మందు తాగో లేకపోతే ఏదైనా సాధువులు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఉంటారు కదా భిక్షగాళ్ళు, వాళ్ళు వీళ్ళు గడ్డాలు పెంచుకొని పిచ్చోడు అంటారు కదా, అట్లా అట్లాంటి వాళ్ళు బూచోళ్ళు అంటారు. అంటే తల్లిదండ్రులు కూడా చిన్నప్పుడు అన్న బూచోడు వస్తాడు, బూచోడిని పిలిపిస్తాను. ఆ బూచోడు అంటే ఫుల్గా ఒక అతను మందు తాగి కళ్ళు ఎర్రంగా చేసుకొని ఆ పిల్లవాడిని భయపెడతాడు. ఆ రోజు మొదలైతే ఆ పిల్లవాడికి భయం, స్కూల్కి పోవాలంటే బూచోడేమో పట్టుకుపోతాడేమో అని. ఇంటికి వచ్చి వాళ్ళ త తల్లితో చెప్తే ఆ బూచోడిని మందలించి పంపించేస్తుంది. ఇంకా ఆ బూచోడితో స్టార్ట్ అయిన అతని ప్రయాణం స్కూల్లోకి పోయిన తర్వాత ఆ స్కూల్లో ఆ పిల్లకాయల మధ్యలో ఏమో లేక గారాబంగా పెరిగినవాడు. ప్రపంచం అంటే ఇంకా అదే, ఇంకా స్కూల్లోంచి మొదలైంది. అక్కడ రకరకాల వ్యత్యాసాలు, రకరకాల మనస్తత్వాలు గల పిల్లలు, ధర్మంగా ఎవరి జోలికి పోకుండా అతనంతా కూర్చొని చదువుకోవాలంటే పక్క పిల్లకాయలు కదిలించి గొడవ పెట్టుకునేవాళ్ళు. ఆ కొట్లాట్లు, అబ్బా ఈ స్కూల్ నాకు వద్దు, ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి. టీచర్తో చెప్తే టీచరు ఇతన్నే మందలించేవాళ్ళు అనమాట. అంటే మీకు అర్థమైందా, టీచరు ఎవరికైతే అన్యాయం జరిగిందో అతనే కూర్చోపో అనేవాళ్ళు. అక్కడ కూడా వ్యత్యాసాలు అంటే రకరకాల పిల్లకాయలు, పలుకుబడి వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అక్కడ మొదలైంది అతని ప్రయాణం. ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆ స్కూల్ మానుకొని ఇంకొక స్కూల్లో చేరుస్తారు పెద్దవాళ్ళు. అంటే తర్వాత వేరే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి తీసుకెళ్ళి అక్కడ ఇంకొక స్కూల్లో చేరుస్తారు. అక్కడ అదే వ్యత్యాసం. ఏది ఈ సామాజిక వర్గాలు కావచ్చు, అవి కావచ్చు, ఇవి కావచ్చు. ఇతనికి అర్థం కాదు అసలు ఏంది ఈ బాల్యంలోనే ఇతనికి అర్థం కాదు, మనం అందరం మనుషులమే కదా, ఎందుకు ఈ వ్యత్యాసాలు జరుగుతున్నాయి, తప్పు మన వైపు లేకపోయినా కానీ మన మీదకి ఎందుకు ఇలా జరుగుతుందని అతను మానసిక క్షోభకు గురయ్యేవాడు ఆ చిన్న వయసులోనే. ఆ స్కూల్ మానుకునేవాడు, ఇంకొక స్కూల్లో చేర్చాడు. ఏ స్కూల్లో చేర్చినా ఇదే గొడవ, గొడవలు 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 గొడవలు, అనవసరమైన గొడవలు పైకి రావటం, న్యాయంగా ధర్మంగా అతని దారిని అతను నడిచిపోతారు, అతనికి అలపెట్టడం, అతని మీద గొడవకు రావటం కావాలని, ఎందుకు జరుగుతుంది నాకే ఇలా అని మానసికంగా వేదన పడి వేదన పడి వేదన పడి ఇంకా నాకు ఈ చదువు వద్దు, ఏం వద్దు. ఎందుకంటే టీచర్లు చెప్పినా ఇతనే కొడుతున్నారు. అట్నే ఉంటుంది కదా సమాజంలో, ఎవరికైతే అన్యాయం జరిగిద్దో వాడిని కొట్టడం సులభం, కానీ అన్యాయం చేసిన వాడిని ఎవరు ఏమనరు. ఎందుకంటే చెప్పాను కదా దాంట్లో చాలా ఉంటాయి, చాలా చూస్తారు, మీకు తెలుసో తెలియదు. ఇంకా అలా జరుగుతుంటే సెవెంత్ క్లాసు దాకా చదువుకొని ఇంకా నా వల్ల కాదు చదువు అని ఇక అతను వాళ్ళ తాతయ్య వాళ్ళ దగ్గరికి వచ్చి పని నేర్చుకోవడం మొదలు మొదలు పెడతాడు. ఇంకా పనిలోకి దిగిన తర్వాత ఏ పనిలోకి ఇచ్చినా కానీ ఆ పనిలో కూడా పోటీతత్వమే.
ఒక్కొక్క పోటీతత్వం వస్తూ ఉంది. దాన్ని మార్చుకుంటా దాన్ని మార్చుకుంటా దాన్ని మార్చుకుంటా ఎన్నో రకాలు, అసలు ఏంద్రా నాయన ఈ ప్రపంచం ఎట్లా ఉంది అని పోటీతత్వం. సరే, ఉన్న పొలం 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 పని చేసుకుందంటే అక్కడ దాయాదులతో పొరుగు, నీళ్ళ కాడ, వాటి కాడ, ఈటి కాడ, గట్లు కాడ, గిన్నెల కాడ, సరిహద్దుల కాడ, ఇది అసలు ఎక్కడికి పోయినా ఏదో ఒక చికాకు. అసలు మనం ప్రశాంతంగా బతకలేమా? అసలు న్యాయం ధర్మం అనేది ఏంది? ఎవరి సరిహద్దుల్లో వాళ్ళు ఉండాలి కదంటే అట్టుండరు, సరిహద్దులో ఉండరు, అక్కడ గొడవలే. ఇంకా సరే ఇది ఒక చికాకు అని చెప్పి ఆ పొలాలు అమ్మేసుకొని ప్రశాంతంగా బతుకుదామని చెప్పి స్థలాలు కొనుక్కుంటే అక్కడ రాజకీయం. మళ్ళా ఎప్పుడైతే అతను స్థలం కొంటాడో అప్పుడు దాకా హైలో ఉన్న మార్కెట్ టప్పన పడిపోవడం. ఏంది అందరు బాగానే వ్యాపారం చేస్తున్నారు కదా, నేను కూడా అందరు పెట్టినట్టు పెట్టుబడి పెట్టిన కదా, ఎందుకు నేను సక్సెస్ కాలేకపోతున్నాను అనేది అక్కడ సామాజిక వర్గ బలాలు ఉంటాయి. ఇతనికి అర్థం కాదు ఏంటంటే ప్రశ్నించి కూడా ఇక్కడ మన సమాజంలో బతకాలంటే సామాజిక వర్గ బలాలు ఉంటాయి అన్నమాట. వాటిని గుర్తెరిగే బతకాలి. మనమేం అందరం మనుషులు అనుకుంటాం రాజ్యాంగం చెప్పినట్టుగా. అది పైకి ఉంటుందండి సిస్టమ్, సస్టమ్ సిస్టమ్ చట్టం ఉంటుంది, కానీ అందరికి పనిచేయదు. ఇంకా అక్కడ భయభ్రాంతులకు గురి చేయటం, నువ్వు అమ్ముతావా స్థలం చూస్తాంలే అని వాళ్ళ డబ్బులతో వాళ్ళు కొనుక్కున్న అట్ట భయపెడతా ఉండేవాళ్ళు అతన్ని. ఒరి ఒరి ఇదేంద్రా నాయన ఈ వ్యాపారం పనికిరాదు అని అది ఆపేసి తలా మళ్ళీ తన పని మీద తన దృష్టి పెడతారు. ఆ తన ఆ పనిలో రాజకీయాలు కొంచెం స్పేర్స్ పెట్టుకొని కొంచెం సక్సెస్ అయ్యే టైంలో వేరే వాళ్ళ పోటీ పెట్టిస్తారు. ఒకరి తర్వాత ఒకరు పోటీ పెట్టించుకుంటూ అవుతుంటారు. ప్రతి ఒక్కదాన్ని ఎదుర్కొంటూ ఎదుర్కొంటే ఎలా బతకాలి ఎలా బతకాలి ఏంది సమాజం అనుకుంటూ నడుస్తూ నడుస్తూనే ఉంటాడు. మీరు జనరల్గా ఎవరైనా ఏదైనా సమస్య వస్తే పోలీస్ స్టేషన్కి పోవచ్చు కదా అంటారు కదా. ఒక సందర్భంలో ఒక సమస్య వచ్చి పోలీస్ స్టేషన్కి పోతే అప్పుడు ఇంకా జీవితం పూర్తిగా అర్థమైంది. ఆడ వాళ్ళు సరేలే ఆడ కంప్లైంట్ పెట్టుకో చూస్తాం అంటారు. కానీ ఇతన్ని మటుకు పీడించే వాళ్ళు, వెంటాడే వాళ్ళు, వేధించే వాళ్ళు ఆగరు. ఇదేంది ప్రతి ఒక్కరు ఈ మాట చెప్పారు కదా, రక్షణ స్థలంకి వెళ్తే రక్షణ నిలయంకి వెళ్తే రక్షణ కలిగిద్దని. రక్షణ నిలయం రక్షణ కలిగిద్ది, ఎప్పుడు కలిగిద్ది? వాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి. ఆ పనుల్లో మనం మన సమస్య పెద్ద సమస్యని వాళ్ళకు చిన్నది లాంటిది అనమాట. అంటే రోజు వాళ్ళు ఎన్నో చూస్తుంటారు. ఇవి డాక్టర్ దగ్గరికి వెళ్తే మనం మనం ఆదుర్తగా వెళ్తాం. ఒక సమస్య వచ్చింది సార్ సార్ మా సీరియస్గా చూడండి సార్ అని. వాళ్ళు ఎన్నో చూసింటారు కాబట్టి కూల్గా చూస్తారు, మళ్ళీ ఆదుర్త పడరు. ఒక్కోసారి వాళ్ళు చూసే టైంకి మన అదృష్టం బాగుంటే బతుకుతాం, ఒక్కోసారి పోతాం. ఇక్కడ మనం ఏంటంటే ఇది పలానా ఆఫీస్కి పోతే పలానా పని జరిగిద్ది, పలానా ఆఫీస్కి పోతే పలానా పని జరిగిద్ది అని అంటారు. కానీ ఏ ఆఫీస్లో పోయినా తొందరగా పని జరగదు, చాలా నిదానంగా నత్తనడకన జరిగిద్ది. ఈ జరిగే లోపల మన ఓర్పు సహనం అన్నీ చచ్చిపోవాలి. వీళ్ళ ఎన్ని జరుగుతాయని అతనికి ఎక్కడ పోయే ఆస్తుల విషయంలో కానీ ఏ గొడవల్లో కానీ అతను తలదొచ్చకుండా సరే ఉన్న కొద్ది దాంతో సంప మన వల్ల కాదు వీళ్ళందరితో కలిసి బ్యాచ్ల్లో తిరగటం, ఈ సామాజిక వర్గాలు పోనీ ఆ వర్గాలతో ఉండాలంటే మనం ఒక సేవకుల్లాగా ఉండాలి. వాళ్ళు ఏదన్నా పడాలి. ఆత్మాభిమానం చంపుకొని పడలేక ఆ వర్గాల్లో తిరగలేక ఇతను ఒక ఏమంటారు వన్ సపరేట్ జోన్, ఒక సపరేట్ జోన్ అనమాట. ఎవరిలో కలవకుండా ఉంటే ఎవరిలో కలవడు, ఎవరు వాళ్ళ ఎవరిలో కలవడు కాబట్టి వీడికి ఎట్లా జరిగిద్ది అంటారు.
సరే బంధువుల్లో కలుద్దామంటే వాళ్ళు ఎక్కడ చేయాల్సిన కాడికి అక్కడ చేశారు. అసలు ఇది ఎందుకు జరుగుతుంది? ఇలా జరగడానికి గల కారణం ఏంది? ఏమి లేదు. న్యాయంగా ధర్మంగా నీ పని నువ్వు చేసుకుంటా పోతుంటే ఎవరికి నచ్చదు ఇక్కడ. నువ్వు కూడా అందరిలో కలిసి జనంలో పాటు అన్ని మాటలు పడతా అన్ని రకాలుగా ఇదవుతా ఉంటే సిగ్గు బిడియం లజ్జ రోషం అన్నీ వదిలేస్తే నీకు అన్ని పనులు జరుగుతాయి. కానీ నువ్వేం చేస్తున్నావు? ఈ డేట్ని వదలకూడదు అంటున్నావు. ఏది గౌరవ మర్యాదలతో మన గూట్లో మనం ఉండాలి, మనం ఎవరి జోలికి పోకూడదు, మనం తక్కువ సంపదనైనా ప్రశాంతంగా బతకాలి. బతకనిస్తారా? ఎట్ట పరిస్థితుల్లో బతకలేరు. నిన్ను రోడ్డు మీదకి లాగుతారు, నిన్ను అలర్ట్ చేస్తారు, నీ కుటుంబాన్ని రోడ్డు మీద పెడతారు. నువ్వు ఏది కాపాడాలనుకుంటున్నావో అది నీకు ఉండదు. పోనీ ఇటు నడి రోడ్డు మీద పెట్టినప్పుడు నువ్వేమైనా పోయి వాళ్ళ నీళ్ళని బతిలాడుకుంటే పని జరిగిద్దా? రాజకీయ నాయకుడి దగ్గరికి పోయి నువ్వు ఎప్పుడైనా మాతో తిరిగావా? నీ అంతా నువ్వు సైలెంట్గా ఉండు, ఎప్పుడన్నా మాతో తిరిగావా? మా కంట కనపడ్డావా? ఎప్పుడు మా గాని రాలేదు, అసలు ఏ ఊరు నీది అంటారు. పోలీస్ స్టేషన్ వెనుక మీదే ఊరు, ఎప్పుడు గాని రాలేదంటే నువ్వు ఎప్పుడు గొడవలో పోలేదు కదా, వాళ్ళు అటు పెట్టిపోతారో చూస్తానంటారు. ఇక ఎక్కడికి పోయినా నీ పరిస్థితి అంతే. నువ్వు ఏ తలుపన తట్టు నీకు ఎక్కడ పని జరగదు. ఒక భగవంతుడు కాండాన్ని భగవంతుడు పూజించడమే. ఇంకా ఆయన ఎప్పుడు ఆ భగవంతుడు ఎప్పుడు కన్ను తెరుస్తాడు? ఆయన కన్ను తెరిచే లోపల లోపల మనకు నక్కిలు గదబడి సావు తప్పి కన్ను లొట్టపోయింది. ఇలాంటి పరిస్థితులు మనకి న్యాయంగా ధర్మంగా మనం మన పని మన పని మనం చేసుకొని పోవాలన్నా కానీ నిన్ను డిస్టర్బెన్స్ చేస్తూనే ఉంటారు ఎవరో ఒకరు. వాళ్ళు మీకు ఒక కథ చెప్పాలండి. ఒక ఊరిలో ఒక మెయిన్ రోడ్లో రెండు కుక్కలు ఉండేవి. ఆ రెండు కుక్కలు ఆ దాని ఆ కుక్కకి ఎప్పుడో ఏదో ఒక బండి తగిలిచ్చారని చెప్పి ఆ బండ్ల మీద పగబట్టి తగిలిచ్చింది ఒక బండి, ఎప్పుడో ఒక బండికి తగిలింది. ఆ తగిలి వరకు ఆ జంట కుక్కలు అనమాట. ఆ బండి మీద పగబట్టి అవి ఆ దారిని పోయే ప్రతి ఒక్క బండోల మీద దూకితి దూకితే వాళ్ళు భయపడి స్పీడ్గా పోయి పక్కన కింద పడి దెబ్బలు తగిలించుకుని పోతూ ఉండేవాళ్ళు. వాటిని ఏం చేయలేని పరిస్థితి చాలా కాలం జరిగింది. ఆ దారిని ఆ బజార్ని పోవాలంటేనే భయం, కానీ అదే దారిని పోవాలి, అది మెయిన్ రోడ్డు. ఇంకా బండ్ల మీద పోయే వాళ్ళందరికీ భయపడతా భయపడతా రెండు మూడు సంవత్సరాలు భయపడ్డారు. రెండు మూడు సంవత్సరాలు భయపడతానే బతికారు. చాలామంది కింద పడ్డారు, దెబ్బలు తగిలించుకొని పోయారు. వాటికి ఎవరో గాయం చేస్తే వాళ్ళ అందరి మీద పగబట్టినాయి అనమాట కుక్కలు. లాస్ట్కి ఇట్లా దూకుతా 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 ఒకరోజు ఒక లారీ కింద పడి చచ్చిపోయింది. అలాగే వాటి కాలం సమయం సందర్భం వచ్చేదాకా అవి మనల్ని బాధ పెడుతూనే ఉంటాయి. ఈ ఈ లోపల గాయపడే వాళ్ళందరూ, వేదన చెందే వాళ్ళందరూ, ఆవేదన చెందే వాళ్ళందరూ అనేది అర్థం కాదు. వాటికి ఎక్కడో ఎవరో తగిలిస్తే అవి అందరి మీద దూకటం అనేది వాటికి అజ్ఞానం కదా. అలాగే సమాజంలో కూడా మనకి ఏదో ఒక విషయంలో అన్యాయం జరిగింది, అందరినీ ఇంకా అలాగే ఘాట కట్టేసి ఇంకా అందరినీ అలాగే చిత్రీకరిస్తూ బాధ పెడుతూ వేధిస్తూ ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఒకటి మటుకు నిజమండి, దేవుడు అనేవాడు ఎప్పుడో ఒకప్పుడు కన్ను తెరుస్తాడు. అప్పుడు కన్ను తెరిచిన రోజు మటుకు శిక్ష గట్టిగా పడింది. మనుషులు విధించే శిక్ష తాత్కాలికం, భగవంతుడు విధించే శిక్ష శాశ్వతం అంటారు.
ఇది నేను చెప్పదలుచుకుంది. నువ్వు ఎవరి జోలికి పోకపోయినా నీ పని నువ్వు చేసుకుంటావు గుట్టుగా. నీ కుటుంబం నీ నాలుగు గోడల మధ్యలో ఉన్నా నీ మీద నిందలేస్తారు, నీ నీకు లేని పని అన్నీ నీకు అంటిస్తారు, నిన్ను అల్లరి చేస్తారు. కానీ ఆ నిందలేసే వాళ్ళకి సపోర్ట్ బాగా చేస్తారు. ఎందుకు చేస్తారంటే వీళ్ళు ఎవరి జోలికి పోరు కదా, ఇన్ని రోజులు వీళ్ళు బాగా గౌరవంగా బాగా పద్ధతిగా ఉన్నారు కదా, అబ్బా కుదిరింది వీళ్ళు తిక్క, వీళ్ళు ఎవరితో పలకరు, ఎవరితో మాకు అవసరం లేదంటారు, ఇప్పుడు చూద్దాం వీడి తమాషా, వీడికి ఎవడు పలుకుతాడు అని మిగతా వాళ్ళందరూ ఒక రకమైన ఆనందంతో చూస్తూ బాధ పెడుతూ ఉంటారన్నమాట. వాళ్ళు ఏం చేస్తారు? అందుకనే న్యాయం, ధర్మం, చట్టం ఇవన్నీ పనిచేస్తాయి. పనిచేసే లోపల ప్రాణాలు పోతాయి. నేను అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇందు మూలంగా మధ్యతరగతి వాడికి ఏది కూడా తొందరగా జరగదు. మధ్యతరగతి బతుకులేదు. ఎందుకంటే వీడు ఎవరి దగ్గర చేయి చాపలేడు, ఎవరి దగ్గరికి పోలేడు, కొట్టలేడు, కొట్టించుకోలేడు. ఎవరన్నా తిడతంటే బాధపడి వేదన చెందుతుంది తప్ప నుంచి పది మంది చెప్పుకుని అల్లరి కాటం కృష్ణ కాదు, వాళ్ళు వాడే మదన పడుతుంటాడు. మీకు ఆస్తిని ఆస్తి ఏదో ఎవరైనా లాక్కున్నా కానీ దాంతో పోరాడకండి. ఎందుకంటే మన మధ్యతరగతి వాళ్ళకి మన మనం ఏ రోజుకి ఆ రోజు పని చేసుకునే వాళ్ళని దాంతో పోరాడే కాడ నీ జీవితం నాశనం అయిపోయింది, అసలుకే మోసపోతావు. నిన్ను ఎవడన్నా దూషించినా నిందించినా పోయి వాళ్ళకి ఇలా చెప్పి అవమానాలు పడపడద్దు. ఎందుకంటే నీకు అక్కడ న్యాయం జరగకపోగా నీకు ఎప్పుడైతే నిన్ను దూషించేవాడు ఇంకా రెచ్చిపోతాడు, నీ వల్ల కాదులేని. అలాగే నీకు ఎవడన్నా అన్యాయం చేసినా నీళ్ళు నువ్వే బాధపడు, నాలుగు గోడల మధ్య భగవంతుడా నువ్వే దిక్కు, మాకు ఇంకేం చేయలేమని చెప్పానండి. మధ్యతరగతి బతుకులు ఇలాగే ఉంటాయి. అసలు విచిత్రం ఎంత తెలుసు, ఇక్కడ మధ్యతరగతోడు ఒక మధ్యతరగతోడు మీద దాడి చేస్తాడు. మిగతా వాళ్ళల్లో ఐకమత్యం ఉంటుంది. ధనవంతుడు ఒకటి జోలికి ఒకడు పోడు, పేదవాడు వాడి పనిలో వాడు ఉంటాడు. ఈ మధ్యతరగతి వాడే ఇంకో వాడు పక్కనవాడు కానీ ఇంకొకటి కానీ ఆ మధ్యతరగతి వాడు ఎదుగుతుంటే వాడు వాడే శత్రువు కక్ష కడతాడు. వీడు ఎలా ఎదగాలి కాదు, వాడి కింద పడేసి వీడు ఆనందపడుతుంటాడు. ఇది ఒక వికృత ఆనందం. ఈ దౌర్భాగ్యమైన పరిస్థితులు మనం ఉన్నాం. నేను అందుకే చెప్పేది ఏంటంటే, లా అండ్ ఆర్డర్ ఏదైనా సరే సామాన్యుడికి మధ్యతరగతిగా పనిచేయదు. చెప్పాను కదా, ఏ పూటకా పూట బతికి ఒకరి జోలికి పోకుండా సొంతంగా స్వతంత్రంగా జీవించేవాడికి మటుకు ఈ పని చేయదు. ఎందుకంటే వాడు ఎవరితో తిరగలేడు. ఎందుకంటే వాడు తిరిగితే వాడు పని నటన జరగదు. ఒకరిని చేయి చాపకుండా ప్రశాంతంగా బతకాలనుకుంటాడు. కానీ వాడిని రోడ్డు మీద గీడుస్తారు, వాడిని అల్లరి చేస్తారు. నేను చెప్పాను కదా, ఆ రెండు కుక్కలు ఆ దారిని పోయి వాళ్ళందరి మీద పడి పడేసి ఆనందపడే పడేయమన్నమాట. అలాంటి వాళ్ళు ఉంటారు. ఏదో ఒక రోజు భగవంతుడు కన్ను తెరిచిన రోజు అప్పుడు దాకా వీడు బాధపడాల్సింది. ఆయన ఎప్పుడు కన్ను తెరుస్తాడో, ఎప్పుడు వీళ్ళ వైపు చూస్తాడో తెలియదు. కానీ అప్పుడు దాకా బాధపడాల్సింది. కన్ను తెరవకపోతే జీవితాలు అలా ముగిసిపోయే జీవితాలు ఎన్నో కూడా ఉన్నాయి. ఎవరు చెప్పుకోలేక ఆవేదనతో అవమాన భారంతో ముగిసిపోయిన జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకు ముగిసిపోయింది అనేది, ఎందుకే ముగిసిపోయింది ఎవరికి తెలియదు. ఎందుకు ముగిసిపోతున్నాయి జీవితాలని? ఆత్మహత్యలు, కుటుంబం కుటుంబం ఆత్మహత్య చేసుకుని తినడానికి లేకనా? కాదు, అవమాన భారం. అవమానం ఎందుకు? వీళ్ళు ఎవరికైనా హాని చేశారు? ఎవరికి చేయలే. వీళ్ళంతటి తలకాయించుకుని వీళ్ళు పనులు చేసుకొని పోతున్నారు. వీళ్ళు ఎందుకు మాలా కలవరు, వీళ్ళెందుకు మా మాట వినరు, వీళ్ళెందుకు మేము చెప్పినట్టు నేను ఒక రకమైన అసూయ యుగోలతో వాళ్ళని డిస్టర్బెన్స్ చేసి వాళ్ళని కదిలించుకొని వాళ్ళు అల్లరి చేసి చాలామంది ప్రాణాలు పోవడానికి కారణం అవుతున్నారు ఈ రోజుల్లో సమాజంలో.
కనువిప్పి వీడియో ఇది. ఎవరిని ఉద్దేశించి నేను చెప్పడం లేదు. మధ్యతరగతి బాధలు, అనుభవాలు, భయం గురించి చెప్తున్నా. మనకి చిన్నప్పటి నుంచే మొదలైంది, స్టార్ట్ అయ్యింది ఈ ప్రపంచం. మనం అనుకుంటాం కానీ ఈ ప్రపంచంలో మనకు సంబంధం లేని వ్యక్తులు మనల్ని వేధిస్తారు, బాధిస్తారు రోడ్డు మీద పోతుంటే. వీటన్నిటిని తట్టుకొని జీవించాలంటే చాలా కష్టం భూమి మీద. స్వతంత్ర జీవనం ప్రజాస్వామ్యం అంటారు, కానీ ప్రజాస్వామ్యంలో మనం లేము. ప్రజాస్వామ్యం పేరుకే, ప్రజాస్వామ్యంలో మనం లేము. ఎందుకంటే ఇక్కడ న్యాయం అవన్నీ జరుగుతాయి అనుకుంటారు కానీ అవన్నీ ప్రాణాలు పోయిన తర్వాత జరుగుతాయి. కానీ ప్రాణాలతో బతికుండగా కొద్ది మందికి జరుగుతాయి. చెప్పాను కదా, ఏదో ఒక పార్టీకి సంబంధించి ఉండాలి, ఏదో ఒక పెద్ద వ్యాపారవేత్త అయినా ఉండాలి, లేకపోతే పెద్ద పేరు ప్రఖ్యాతలు ఉండాలి. ఇవేమి లేని వాడికి మటుకు ఏవి ఇక్కడ జరగవు. ఇది ఏంటి, నేను ఎవరిని ఉద్దేశించి కాదు, మన విధానం అలా నడుస్తుంది. అది ఒక ఆవేదన మాత్రమే చెప్తున్నా, ఎవరిని ఉద్దేశించి ఎవరినో బాధ పెట్టాలి కాదు, ఒకరిని ఉద్దేశించి మటుకు కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye bye.